నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు yummy yummy mutton pulao, mutton రొయ్యలు పులావ్ చూసేద్దాం వచ్చేయండి. ముందుగా చిట్టుముత్యాల రైస్తో రాజుల బిర్యానీ తిన్న వాళ్ళకి తప్పకుండా తెలుస్తుంది. ముందుగా దీనికి కావాల్సినవి, నేను హాఫ్ కిలో రైస్కి అంటే ఒక 5-6గురికి సరిపడా క్వాంటిటీ కోసం కొలతలు చెప్తున్నాను. ఒక అర కేజీ లేతగా ఉండే మటన్ తీసుకుని ఒక హాఫ్ కిలో రొయ్యలు ఒలిచి పక్కన పెట్టుకుని శుభ్రంగా మీడియం పీసెస్ కొట్టించుకుంటే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. మటన్ బిర్యానీ అన్నాం కదా అని మరీ పెద్ద పెద్ద ముక్కలు కాదండి దీనికి. పెద్ద పెద్ద ముక్కలు దమ్ బిర్యానీ, హైదరాబాదీ దమ్ బిర్యానీకి పెద్ద ముక్కలు, మన రాజుల బిర్యానీకి చిన్న ముక్కలే బాగుంటాయి. ఇలా బిర్యానీకి తాలింపు, అల్లం వెల్లుల్లి, గరం మసాలా అంతా సిద్ధం చేసుకోవాలి. ముందుగా ఒక కుక్కర్లో లేదంటే ఒక కడాయిలో అయినా సరే, కుక్కర్లో నేను ఇవాళ మటన్ కర్రీ కుక్కర్లో చేసేస్తున్నాను, తొందరగా అయిపోతుందని. ఒక 3-4 స్పూన్లు నూనె వేసుకుని ఈ రొయ్యల్ని నూనె నీరు ఎగిరే వరకు బాగా వేయించుకోవాలి. ఈ రొయ్యలు వేగుతూ ఉంటాయి కదా, మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 5-6, అల్లం వెల్లుల్లిపాయ, జీడిపప్పు, గసగసాలు వేసిన పేస్ట్, ఒక 4-5 ఉల్లిపాయలు, మటన్ కైమా ఉడుకుతుందని పక్కన అన్నీ సిద్ధం చేసుకోండి. ఈ మటన్లోకి సరిపడగా ఉప్పు, పసుపు, పావు స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ గరం మసాలా, బిర్యానీ గరం మసాలా, 1 spoon salt, 1.5 spoon కారం అన్నీ వేసుకుని బాగా పట్టించుకోవాలి. నేను ఎందుకు ఇలా వేసుకుంటున్నానంటే కొంచెం కుకింగ్ చేసే టైం కంగారులో గ్లాస్ జార్లు పగులుతాయి కదా అని ప్లేట్లో వేసుకున్నాను అనమాట. ఇది బాగా పట్టించేసుకుని అల్లం, కాస్త వెల్లుల్లి, కొద్దిగా ధనియాలు, జీలకర్ర, మసాలా అంతా వేసిన ఉల్లిపాయ పేస్ట్ అనమాట. ఒక 2 స్పూన్స్ ఉల్లి వేసుకుని బాగా మగ్గించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రొయ్యలు వేగుతున్నాయి కదా, రొయ్యల్లోకి సరిపడగా ఆల్రెడీ చిటికెడు పసుపు వేసాం కదా, ఒక హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ సాల్ట్. రొయ్యలకు కూడా రుచి పెరిగేలాగా బాగా వేయించుకోవాలి. ఉడుకుతూ వేగుతాయి అన్నమాట. రొయ్యలు కూడా 10 నిమిషాలు పడుతుందండి, కంగారు పడకూడదు. అలా వేగుతూ ఉడుకుతాయి. ఉడికిన తర్వాత ఈలోపు మనం అన్నీ సిద్ధం చేసుకుంటున్నాం కదా. బియ్యం హాఫ్ కిలో రైస్ తీసుకోండి. మీకు చిట్టుముత్యాలైనా లలితా బ్రాండ్ అయినా పర్వాలేదు. దీనికి బాస్మతి రైస్ బాగుండవు. ఇలా వేయించిన రొయ్యలను పక్కన పెట్టేసుకున్నాం తీసుకుని. ఇప్పుడు అదే నూనెలో ఈ మసాలా అంతా పట్టించి ఉంచుకున్న మటన్ వేసుకోవాలి. ఈ మటన్లో మనం గరం మసాలా, ఉల్లి, వెల్లుల్లి అన్నీ వేసేసాం కదా.
ఒక పావు గంట వేగిన తర్వాత, బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అంటే ఒక హాఫ్ లీటర్ వాటర్, పావు లీటర్ వాటర్ పోసుకొని ముందుగా పెట్టుకున్న టమాటా ప్యూరీ కూడా వేసేసుకోండి. ఆల్రెడీ నేను కుకింగ్ చేసిన టమాటా పేస్ట్ కాబట్టి ముందు వేయలేదు. కుక్కర్లో ఒక 4-5 విజిల్స్ ఇచ్చుకుంటే మటన్ మెత్తగా ఉడుకుతుంది అనమాట. దీనికి నేను హాఫ్ కిలో రైస్ చూసారు, ఇది half measuring half kilo rice తీసుకొని శుభ్రంగా కడిగేసేసి బట్టపై కానీ ఏదైనా గాలి తగిలే ప్లేస్లో చేప మీద ఆరపెట్టుకోవాలి. కుక్కర్ విజిల్ వచ్చేస్తుంది. నేను బియ్యం అయితే ఆరపెట్టేసుకున్నా. కుక్కర్ విజిల్ వచ్చిన పావు గంటకి ఇలా మొత్తం కుక్ అయిపోయిన మటన్ మెత్తగా ఉడికిందండి. అలా అని మరీ మెత్తగా ఉడికితే బిర్యానీలో చెదరం అయిపోతుంది. ముందుగా తీసి పక్కన పెట్టుకుని రొయ్యలు కూడా ఇప్పుడు యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాలు మళ్ళీ ఒకసారి కుక్ చేసుకోండి. రొయ్యలకు కూడా ఈ మసాలా అంతా పడుతుంది. లేదంటే అలా మూత పెట్టేసి ఉంచుకొని వేడివేడిగానే ఉంది కాబట్టి సరిపోతుంది. లేదు ఇంకా బాగా రొయ్యి కూడా మెత్తగా కావాలన్న వాళ్ళు కుక్ చేసుకోండి. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్. మనం హాఫ్ కిలో రైస్కి 5-6 చిన్న ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, జీడిపప్పు, గసగసాలు పేస్ట్ అన్నమాట. అది కడిగి ఆరపెట్టుకున్న బియ్యం అండి. కొంతమంది దీంట్లోనే మసాలా పట్టిస్తున్నారు. దీంట్లో మసాలా పట్టించడం వల్ల వేయించేటప్పుడు త్వరగా గింజ మాడుతుంది తప్ప వేగట్లా. పెద్ద వెడల్పాటి బిర్యానీ గిన్నెలో మీకు ఒక 100 ml oil పడుతుంది. వేసుకుని ఈ ఉల్లిపాయలని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు, గుప్పడి కరివేపాకు, 10 ఎన్నో ఎండుమిరపకాయలు, కచ్చాపచ్చాగా దంచుకున్న ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బ, ఒక పిడికెడు జీడిపప్పు వేసి బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా కడిగి ఆరబెట్టుకున్న బియ్యం కూడా వేసుకోవాలి. ఈ కడిగి ఆరబెట్టుకున్న బియ్యం వల్ల రైస్ చిట్టుముత్యాల రైస్లో వస్తుంది అనమాట. అంటే బాగా వేగేటప్పటికి బియ్యం చిన్న చిన్నగా నూక నూకగా తయారవుతుంది. ఎప్పుడైతే నూకగా తయారయ్యిందో ఈ వేగటం వల్ల ముద్ద అవ్వదండి. ఈ బిర్యానీలో ఉన్న సీక్రెట్ ఏంటంటే ఈ బియ్యం వేగటమే. ఇలా వేగేటప్పుడే చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా. ఈ గరం మసాలా బిర్యానీ గరం మసాలా కామెంట్ బాక్స్లో లింక్లో ఇస్తాను చూడండి.
రుచికి సరిపడా హాఫ్ స్పూన్ సాల్ట్, ఎందుకంటే మనం మటన్ కర్రీ ఉంది కదా, కర్రీలో మసాలా మొత్తం కారం అన్నీ వేసాము, ఉప్పు కూడా. ఎప్పుడైతే మనం ఆ మసాలా కర్రీ ఇందులో యాడ్ చేస్తామో టేస్ట్లు మారిపోతాయి కాబట్టి ఇందులో కాస్త తగ్గించి వేసుకోండి. సరిపోకపోతే లాస్ట్లో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఈ బియ్యం వేపేటప్పుడు మటుకి కాస్త సహనం కూడా అవసరమేనండి. నిదానంగా వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే మనం ఏ కొలత అయితే తీసుకున్నామో ఆ కొలతకి 2 గ్లాసు బియ్యం తీసుకుంటే 2 గ్లాసులు నీళ్లు పక్కన మరిగించి ఉంచుకోవాలి. ఈ బిర్యానీలో తక్కువ కాబట్టి కొంచెం చల్లనీళ్ళు వేసినా ఉడికిపోతుంది, కానీ ఎట్టి పరిస్థితుల్లోని బిర్యానీకి వేడి నీళ్ళు వేసుకోవాలి. మరిగించి పక్కన పెట్టుకుని వేడి నీళ్ళు, ఈ గ్రేవీ కర్రీ ఉంది కదా, ఆ కర్రీలో ముక్కలన్నీ తీసి పక్కన పెట్టుకోండి. ముందుగా ఈ బియ్యం బాగా వేగిపోయింది అంటే ఒక 20 మినిట్స్ వరకు బియ్యం వేగాలి లో ఫ్లేమ్లో. ఇప్పుడు జీడిపప్పు, గసగసాల పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇప్పుడు వేయటం వల్ల బియ్యం వేగిపోయింది కదా, ఇంకా మాడకుండా ఉంటుందన్నమాట. లేదంటే బియ్యం కన్నా బియ్యంతో పాటు పట్టించేస్తే మసాలా మాడిపోతుంది త్వరగా, చిన్న చేదు వస్తుంది బిర్యానీ. మీకు ఈ బిర్యానీ బ్లాక్గా రావాలంటే 4-5 మరాఠీ మొగ్గలు కూడా వేసుకుంటారు. నేను వేయట్లేదు, అది కొంచెం గ్యాస్ట్రిక్ని పెంచుతుందని, అందుకే కాస్త ఎల్లో కలర్లోనే ఉంటుంది. ఈ గ్రేవీ మొత్తం పక్కన పెట్టుకుని ఈ కర్రీ చూసారా, మటన్ ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇలా ఉడికిన మటన్ ముక్కలు, రొయ్యలు అన్నీ కూడా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. బిర్యానీ రైస్ ఆల్మోస్ట్ వేగిపోయినాయి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే బిర్యానీ మాడిపోతుంది. మనం ఏ వంటకైనా ఎక్కువ కష్టపడితేనే రుచి వస్తుంది అంటారు. వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పక్కన పెట్టుకున్న ముక్కలన్నీ వేసేసుకోవాలి. చికెన్కి కూడా సేమ్ ప్రాసెసే. చికెన్కి అయితే కుక్కర్ పెట్టక్కర్లేదు, నాటుకోడికి అయితే కుక్కర్ పెట్టాలండి. ఇలా ఈ ముక్కలతో పాటుగా మళ్ళీ ఒక్క 5 నిమిషాలు వేయించుకోవాలి. వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా కూడా షిఫ్ట్ చేసుకోండి. ముందుగా కాచి పక్కన పెట్టుకున్న నీళ్ళు కూడా యాడ్ చేసుకుంటూ 1కి 2 ఈ బాయిల్ వాటర్ కూడా వేసుకోవాలి.
అంతేనండి. ఇంకొక పావు గంట వెయిట్ చేస్తే మనకి యమ్మీ యమ్మీ బిర్యానీ వచ్చేస్తుంది. మీకు బయట రెస్టారెంట్లో ఎక్కడా దొరకదండి. ఏదో 1 or 2 flavours ఉంటాయి తప్పచ్చి ఈ బిర్యానీ అయితే ఏదైనా మాస్టర్ షెఫ్ క్యాటరింగ్ వాళ్ళు చేస్తారు కొంతమంది. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఒక్క 5 నిమిషాలు హైలో పెట్టి తర్వాత వెంటనే సిమ్ చేసుకోవాలి. లేదంటే లోపల వాటర్ వాటర్గా ఉండిపోయి బియ్యం ఉడకదనమాట. అలా ఒక 5 నిమిషాలు హైలో పెట్టుకుని వెంటనే సిమ్ చేసుకోవాలి స్టవ్ని. సిమ్ చేసుకుని అలా ఈసారి పైనుంచి కొత్తిమీర, మటన్ బిర్యానీకి వీలైతే పుదీనా యాడ్ చేసుకోండి. మటన్కి పుదీనా మంచి రుచి ఇస్తుంది, మనకి డైజెషన్ కూడా త్వరగా అవుతుందన్నమాట. రొయ్యలు కూడా యాడ్ చేసాం కాబట్టి చిన్న స్మెల్ ఉంటుంది కదా, అది కూడా రాదు. ఇప్పుడు ఇంకొక 10 నిమిషాలకు మూత తీసుకుని ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి వేయడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది. ఈ నెయ్యి లోపల వరకు ఇంకలా ఇలా రంధ్రాలు చేసుకుంటే లోపల వరకు తొందరగా ఇంకుతుంది అనమాట. అంతేనండి. ఇంకా మూత పెట్టుకుని ఒక్క 10 నిమిషాలు లో ఫ్లేమ్లో అలా ఉంచేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక పావు గంట వరకు కూడా బిర్యానీని కలపొద్దు. కలపకుండా అలా ఉంచేస్తే పొత్తులాగా ఉడుకుతుందన్నమాట, టేస్టీ టేస్టీగా. లేదు అంటే పలుకు పలుకుగా ఉండిపోతుంది. యమ్మీ యమ్మీ మటన్ రొయ్యలు పులావ్ రెడీ. తప్పకుండా ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వంట తెలిసిన నా చుట్టాలు, ఫ్రెండ్స్ వీళ్ళంతా కూడా నేను చేసింది కరెక్టా కాదా కూడా కామెంట్లో చెప్పండి. మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు కదా, నేను చేసింది రైటో రాంగో కూడా చెప్తే నేను కూడా కరెక్ట్ చేసుకుంటాను. చిన్న చిన్న లోపాలు ఉంటాయి కదా, తప్పకుండా.